Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి అలాగే వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అప్పుడే నేను పెట్టిన ఈ ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేనైతే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసినట్లయితే టీఎస్ టెట్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక ఏప్రిల్ లేదా మేలో టెట్ నిర్వహించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ప్రపోజల్స్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. వచ్చే 3 నెలలు స్కూల్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీ. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కారు యోచన. చివరి దశగా గతేడాది సెప్టెంబర్లో టెట్ మెగా డిఎస్సి నేతృత్వంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక రాష్ట్రంలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయినటువంటి టెట్ నిర్వహించాలని సర్కార్ అయితే భావిస్తుంది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలు అయితే రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవుల్లో పరీక్ష పెడితే బెటర్ అని ఆఫీసర్లు యోచిస్తున్నారు. ఇక రాష్ట్రంలో చివరిసారిగా గతేడాది సెప్టెంబర్ 15న టెట్ నిర్వహించారు. ఇటీవల కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సి అంశం తెర మీదకి వచ్చింది. ఇప్పటికే గత సర్కార్ రిలీజ్ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని రాష్ట్ర సర్కార్ యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే టెట్ నిర్వహిస్తే ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఎగ్జామ్స్ ఎన్నికలు అయ్యాక అంటూ కూడా ఇక్కడ మరొక అప్డేట్ మనం దీనికి సంబంధించి చూసుకోవచ్చు. ఇక సాధ్యమైనంత త్వరగా వీటిని నిర్వహించాలని అధికారులకు ఆదేశించడం జరిగింది. ఈ నేతృత్వంలోనే ముందుగా టెట్ పెట్టాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. ఈ పరీక్షకు నిరుద్యోగులతో పాటు టీచర్లు హాజరు కావడంతో వారందరినీ దృష్టిలో పెట్టుకొని షెడ్యూల్ రెడీ చేయాల్సి ఉంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే ఉంది. ఇక టీచర్లు టెట్ రాయాల్సిందేనా? 2011 నుంచి జరుగుతున్న రిక్రూట్మెంట్లతో పాటు ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. కానీ అప్పట్లో కేంద్రం టీచర్ల ప్రమోషన్లకు 5 ఏళ్ల టెట్ నుంచి మినహాయింపు ఇచ్చింది. ఆ తర్వాత మరో 5 ఏళ్ళు దాన్ని పొడిగించింది. ఈ గడువు 2019తో ముగిసింది. ఈ నేతృత్వంలోనే గతేడాది టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ నిర్వహించేందుకు సర్కార్ రెడీ కాగా టెట్ క్వాలిఫై ఉన్న వారికే ప్రమోషన్లు ఇవ్వాలని కొందరు కోర్టుకు పోయారు. వారికి అనుకూలంగానే హైకోర్టు తీర్పునివ్వడంతో ప్రమోషన్ల ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం 1.3 లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఇందులో 2012-17 మాత్రమే టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు చేరిన వారు 15,000 మంది మాత్రమే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే టీచర్లను సొంత జిల్లాలకు బదిలీ చేయాలి. సర్కార్కు పిఆర్టీయూటీ విజ్ఞప్తి చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. గత ప్రభుత్వం అశ్రీయంగా తీసుకువచ్చిన జీవో నెంబర్ 317 ద్వారా నష్టపోయిన టీచర్లను సొంత జిల్లాలకు బదిలీ చేయాలని పిఆర్టీయూటీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య, సుంకరి భిక్షంగౌడ్ ప్రభుత్వాన్ని అయితే కోరినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకులాలలో కేర్ టేకర్లను నియమించాలి, పిఆర్జీటీఏ రాష్ట్ర అధ్యక్షుడు దిలీప్ కుమార్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఇక గురుకులాలలో కేర్ టేకర్ పోస్టులను అండ్ కేర్ టేకర్లను నియమించాలని పిఆర్జీటీఏ పిఆర్జీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. ఆదివారం నల్గొండలోని పిఆర్టీయు భవన్లో నిర్వహించిన ఉమ్మడి జిల్లా గురుకుల టీచర్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎంజేపీ బీసీఆర్ అలాగే ఈఐఎస్ టైం టేబుల్ని ఇతర సొసైటీ టైం టేబుల్తో సమానంగా మార్చాలని, కొంత టీచర్లను నియమించే ముందు అర్హులైన ఉద్యోగులకు తదుపరి క్యాడర్కు ప్రమోట్ చేయాలని వారు కోరడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే బిల్లులు రాలేదని మనస్తాపం, కేయూలో గ్రేడ్ 4 ఉద్యోగి మృతి, న్యాక్ A+ grade కోసం రూపాయలు 30 లక్షల పనులు, 8 నెలలుగా బిల్లులు చెల్లించకుండా నిర్లక్ష్యం చేసిన వర్సిటీ అధికారులు, డెడ్ బాడీతో ఆందోళన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక చేసిన పనులకు 8 నెలలుగా బిల్లులు రాకపోవడంతో మనస్తాపం చెందిన వరంగల్ కాకతీయ యూనివర్సిటీ ఉద్యోగి చనిపోయాడు. వర్సిటీ ఆఫీసర్లకు నమ్ముకొని పనులు చేయించే బిల్లును ఆపి వేధించారని మృతుని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ డెడ్ బాడీతో ఆందోళనకు దిగారు. వారి కథనం ప్రకారం హన్మకొండకు చెందిన కాలె మధుసూదన్ 42 సంవత్సరాలు కేయూలో గ్రేడ్ 4 ఉద్యోగి జాబ్తో పాటు వర్సిటీలో టెండర్లు దక్కించుకుని కాంట్రాక్ట్ వర్క్స్ చేయిస్తున్నాడు. న్యాక్ A+ grade కోసం వర్సిటీ అధికారులు రూపాయలు 30 లక్షల పనులను టెండర్ వేయగా మధుసూదన్ దక్కించుకున్నాడంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఆర్టీసీలో 828 కారుణ్య నియామకాలకు సంబంధించి ఇక లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక 813 కాంట్రాక్టర్, 15 డ్రైవర్ పోస్టుల భర్తీ చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దాదాపు 5 ఏళ్ల తర్వాత టీఎస్ఆర్టీసీ కారుణ్య నియామకాలకు సిద్ధమైంది. కారుణ్య నియామకాల్లో భాగంగా 3 ఏళ్ల పాటు కన్సల్టేటెడ్ పే కనీస స్థిర వేతనం ప్రతిపాదకన 828 పోస్టులను భర్తీ చేయనుంది. ఇందులో 813 కండక్టర్, 15 డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. కన్సల్టేటెడ్ పే కింద నియమితులయ్యే కండక్టర్లకు 3 ఏళ్ల పాటు నెలకు 17,000, అలాగే డ్రైవర్లకు 19,000 చొప్పున వేతనం చెల్లిస్తానున్నారు. అనారోగ్య కారణాలతో ఉద్యోగానికి రాజీనామా చేసిన, వివిధ విధి నిర్వహణలో మరణించిన ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబంలోని ఒకరికి వారి విద్యార్హతకు అనుగుణంగా కారుణ్య నియామకం ద్వారా ఆర్టీసీలో ఉద్యోగం ఇప్పిస్తానన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించి కారుణ్య నియామకం కింద హైదరాబాద్ రీజనల్ నుంచి 66 మంది, అలాగే సికింద్రాబాద్ నుంచి 126, రంగారెడ్డి నుంచి 52, నల్గొండ సంబంధించి 56, మహబూబ్నగర్ నుంచి 83, మెదక్ నుంచి 93, వరంగల్ నుంచి 99, ఖమ్మం 53, ఆదిలాబాద్ 71, నిజామాబాద్ 69, కరీంనగర్ సంబంధించి 45 మందిని కండక్టర్లుగా నియమించేందుకు చర్యలు చేపట్టాలని ఎండి సంజయ్ కూడా ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక వర్సిటీల్లో కాలేజీలని వాటి భర్తీ ఎలా, సమగ్ర నివేదిక సమర్పించండి, వర్సిటీల అధికారులను ఆదేశించిన రాష్ట్ర సర్కార్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఇక యూనివర్సిటీల్లో ఉన్న ఖాళీలన్నీ వాటి భర్తీకి తీసుకోవాల్సిన చర్యలేంటి అన్నదానిపై సమగ్ర నివేదికను సమర్పించాలని ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా యూనివర్సిటీల్లో అధికారులు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఖాళీల వివరాలపై అధ్యయనం చేస్తున్నారు. ఇక యూనివర్సిటీలో ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ల లాంటి 2825 టీచింగ్ పోస్టులు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం 848 మాత్రమే పనిచేస్తున్నారంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక రాష్ట్రంలోని యూనివర్సిటీలో టీచింగ్ పోస్టులు ఖాళీల వివరాలకు సంబంధించి చూసుకోవచ్చు. యూనివర్సిటీ ఉస్మానియా సంబంధించి టీచింగ్ పోస్టులు 1267, ఖాళీల సంఖ్య 891, కాకతీయ 409, ఖాళీల సంఖ్య 323. ఇలా అన్ని యూనివర్సిటీలు గమనించినట్లయితే మొత్తంగా 2826 టీచింగ్ పోస్టులు ఉంటాయి. ఇందులో 1977 ఖాళీల పోస్టులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక కరెంట్ అఫైర్ విషయానికి వచ్చినట్లయితే టెట్కి సంబంధించి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆశ్రిత కళారూపం పోషక కులం ప్రదర్శనకు సంబంధించి అద్దపు పటం కథ నాయి బ్రాహ్మణులు అద్దపు పురాణం, కూలపూలి పటం కథ పద్మశాలి మార్కండేయ పురాణం, సాధనాశూరులు పద్మశాలి ఇంద్రజీల ప్రదర్శన, గౌడ జేటి ఏసూటి పటం గౌడ గౌడ పురాణం కాండిక్య పురాణం సంబంధించి ఇవ్వడం జరిగింది. ప్రదర్శనకు సంబంధించి కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఇక రాజ్యాంగ కమిటీలకు సంబంధించి కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించి కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక తెలంగాణ నదీ వ్యవస్థ బిట్ బ్యాంక్ సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవి కూడా కొన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు వచ్చినటువంటి important educational along with current affairs సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ లేటెస్ట్ టీఎస్పీఎస్సీ, TS LPRB, SSC సంబంధించిన వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.